Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనము. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. Beware of dogs, be careful. ఈ వాక్యము క్రైస్తవులను దేవుని సత్యానికి విరుద్ధమైన బోధనలు, చెడువారి ప్రభావము మరియు ఆత్మీయంగా నష్టపరిచే వాటి నుంచి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది. బైబిల్ గ్రంథమునందు మీ యొక్క అభివృద్ధికై ప్రభు వద్ద ఆలోచనలు కలవు, పట్టుకొనవలసిన వాగ్దానములు కలవు, సంతోషింపవలసిన ఆశీర్వాదములు కలవు, ఉత్సాహపరుచు ఆదరణ గల వాక్కులు కలవు. అదే సమయమునందు మిమ్ములను హెచ్చరించు అంశములను కలవు. ఈ లేఖన భాగమునందు కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, బీ కేర్ఫుల్ విత్ డాగ్స్ అని చెప్పబడుచున్నది. ఇందులో కుక్కలు అని చెప్పబడుట మృగము యొక్క స్వభావమై ఉండును. మీరు ఆత్మ సంబంధమైన మధురమైన స్వభావములను బయలుపరచుటకు పిలువబడి ఉన్నారే గాని కుక్క యొక్క మృగ స్వభావమును ఎన్నడూను బయలుపరచనే కూడదు. కుక్క యొక్క అసహ్యమైన స్వభావము సామెతల గ్రంథము 26వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తే, తాను కక్కిన దానినే తానే తినును, మీరు విడిచిపెట్టి వచ్చిన పాపములను మరలా మీ యొక్క జీవితమునందు అనుమతించనే కూడదు. పాపం విషయమే మరణించిన మనము ఇక మీదట దానిలో ఎలాగు జీవించుదమని రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో పౌలు గారు మనకు తెలియజేస్తా ఉన్నారు. గొర్రెయు పందియు ఒక మురికి గుంటలో పడుచున్నదని అనుకుందాము. గొర్రె ఎంత త్వరగా బయటకు రాగలదో అంత త్వరగా బయటకు వచ్చి తన యొక్క శరీరమును ఈడ్చుకొని మురికి నీళ్లు తన శరీరము నుండి పోవునట్లు ప్రయత్నించును. అయితే పంది మురికి గుంటలోనే ఉండుటకు కోరుకొనును. తీసి బయట విడిచినను మరలా మురికి గుంటలోనికి వెళ్ళిపోవును పంది. దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకొని విడిచిపెట్టిన అంశములను మరలా చేయుట అనేది కుక్క స్వభావమై ఉన్నది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పెను, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, పరిశుద్ధమైనదియు అపవిత్రమైనదియు ఏకముగా కలిసి జీవించనే లేవు. లోకమును సంతోషపరుస్తూ ప్రభువును సంతోషపరుస్తూ మీ వల్ల జీవించలేరు. ప్రవక్త అయిన యెషయా పరిశుద్ధునిగా కనబడెను. అయితే దేవుని యొక్క వెలుగు ఆయనపై పడినప్పుడు దేవుడు కోరుకొనని కొన్ని అంశములు ఆయన యందు కనబడుటను గ్రహించెను. అందుచేత తన నిమిత్తము ఆయన విలపించి, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గల మనుషుడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించేవాడును అని రోదించి ఒప్పుకోలు చేసెను.
దేవుడు ఆ స్వభావమును యెషయా యొద్ద నుండి తొలగించవలసినదై ఉండెను. అందుచేత సెరాపులలో ఒకడు ఎగిరి వచ్చి బలిపీఠం మీద నుండి కారుతో అతని యొక్క పెదవులకు తగిలించి పవిత్రపరిచెను. మీరు అపవిత్రత నుండి అపవిత్రమైన సంతతి నుండి బయటకు వచ్చుచున్నప్పుడే ప్రభు మిమ్ములను హెచ్చింపగలడు. ఆమేన్. బైబిల్ గ్రంథం చెప్పుచున్నది, కావున మీరు వారి మధ్య నుండి బయలువెడిలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. అప్పుడు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను ఇందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17-18 వచనాలు మనం చూస్తా ఉన్నాం. కుక్క యొక్క మరొక స్వభావం ఏంటంటే కీర్తనలు 59వ కీర్తన 6వ చరణంలో మనం చూస్తే అది మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగును. దేవుని బిడ్డలారా, వ్యర్థమైన మాటలను మాట్లాడుతూ ప్రాణమును చెరుపుకొనక భక్తి యందు క్షేమాభివృద్ధి చెందించు మాటలనే మాట్లాడదము. ఆమేన్. నేటి ధ్యానమునకై సామెతల గ్రంథం 13వ అధ్యాయము 3వ వచనము. తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. ఆమేన్. మాటలను జాగ్రత్తగా నియంత్రిస్తే మనకు రక్షణ, ఆలోచించకుండా మాట్లాడితే మనకే నష్టం వస్తుందని ఈ యొక్క లేఖన భాగం మనకు తెలియచేస్తా ఉంది. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రములైనా. ప్రభువా, మీ ఆలోచనలు వాగ్దానముల చేత మమ్మల్ని నడిపిస్తూ హెచ్చరిస్తున్నందులకు స్తోత్రముల తండ్రి. కుక్క తన వాంతికి తిరిగినట్లు మేము మా పాప జీవితము వైపు తిరగక జీవించు కృపనిమ్ము తండ్రి. పరిశుద్ధత కలిగి నిన్ను వెంబడించు ధన్యత నిచ్చిన దేవా నీకు స్తోత్రముల తండ్రి. మాలో కుక్క పంది వంటి స్వభావము తీసివేసి గొర్రెవలే పరిశుద్ధంగా నిన్ను వెంబడించు కృపనిచ్చావు తండ్రి, నీకు స్తోత్రములు. మా అపవిత్రమైన పెదవులను నీ రక్తముతో శుద్ధి చేసిన తండ్రి నీకు స్తోత్రములు. మేము ప్రత్యేకింపబడిన వారమని గుర్తు చేసుకొనుచు నీ కుమారులు కుమార్తెలుగా లోకానికి వేరుగా జీవించే కృపనిచ్చిన తండ్రి నీకు స్తోత్రములు. వ్యర్థమైన మాటలు మాట్లాడక ఆత్మయందు క్షేమాభివృద్ధి కలిగించే మాటలతో నిన్ను స్తుతించే భాగ్యము నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.